రాదా? ఇదేమిటిది? చూడు, కృష్ణుడు ఉన్నాడు పైన బృందావనంలో. కొన్నాను, ఫస్ట్ నీకే ఇస్తున్నాను తెలుసా? నువ్వు గుడ్ గర్ల్ కదా. ఇప్పుడు నేను డైలాగ్ వేస్తాను, ఊది పుచ్చుకో. గట్టి పుచ్చుకో. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. పుచ్చుకో, నీకేరా. మాతాజీ, కృష్ణుడు గుర్తు, ఇది పువ్వు పట్టు. హరీష్, అమ్మకి ఇది మీ అమ్మకి పట్టు. రెండు చేతులు పట్టుకోవాలి. యా. నాన్న ఫోటో అన్నారు, అక్కడ పోదాం. రండి నాన్న, రండి. వెలుగు వెలుగు. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే. రైట్? నాన్న, నాన్న. అందరికీ కార్డులు పేపర్లు వచ్చినాయి కదా? నాన్న, నాన్న, నాన్న. మీరు ఏమన్నా చెప్పాలంటే చెప్పేయండి. ఇప్పుడు ఆ నోరు వాడాడు, ఇప్పుడు చెవి వాడతాను. నాకు ఏదన్నా చెప్పాలనుకుంటే ఇది విషయం అని చెప్పండి. నాన్న? హర హర మహాదేవ
శంభో శంకర.
మీ పేరేమన్నా సార్? ఆంజనేయ హనుమంత. రండి అందరూ. ఇంకెవరు బ్యాలెన్స్? రండి, రండి. అలాగే సార్, మీరు ఎలా చెప్తారు? మీ ఊరు మీరు ఎలా అంటారు? మీకు ఏదో ఐడియా ఉంటుంది.
నా పేరు ఎర్రారెడ్డి సార్. బాలకృష్ణ.
కాదు, నన్ను ఆ రోజు కలిసింది ఎవరు? మీరే కదా.
ఎర్రారెడ్డి.
రైట్, పేరు?
దేవాలయ కమిటీ తరఫున ఎర్రారెడ్డి.
రైట్.
ఇక్కడ అంతా ఖర్చు పెట్టేది బాలకృష్ణ.
రైట్. హరే కృష్ణ, హరే కృష్ణ.
వినోద్ సార్, ఫోటో తీసి.
వస్తుందా ఈ పిల్ల? నేను తెచ్చుకోవాలా?
వస్తుంది సార్.
చెప్పు. మహారాజు వ్యాస పూజ కాదు కదా? అక్కడే పండు ఓ, భాగ్యం, భాగ్యం. నాన్న, చెప్పు, ఇంకేం చెప్పాలి?